ఆరోగ్యకరమైన జీవన శైలితోనే గుండె పదిలంగా ఉంటుందని, సంతోషంగా దీర్ఘాయుష్షు పొందవచ్చని karimnagar police కమిషనర్ గౌస్ అలం అన్నారు. karimnagar మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఆదివారం టూకి వాక్థాన్ నిర్వహించగా సీపీ గౌస్ అలం జెండా ఊపి ప్రారంభించారు. కోర్టు చౌరస్తా నుంచి ఎస్ఆర్ఆర్ కళాశాల వరకు సాగిన ఈ వాక్థాన్లో పదిహేను వందల మంది ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీపీ మాట్లాడుతూ గుండె ఆరోగ్యం కాపాడుకోవడానికి ప్రతిరోజు వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం, సరిపడా నిద్ర, ఒత్తిడి లేని జీవనం ఎంతో అవసరమని సూచించారు. ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఉపయుక్తమని అన్నారు. ఆసుపత్రి వైద్యులు మాట్లాడుతూ చిన్న వయసులోనే గుండె జబ్బులు రావడానికి జీవనశైలి ప్రధాన కారణమని, రక్తపోటు, షుగరు, కొలెస్ట్రాల్ లెవెల్స్లో నియంత్రణలో ఉంటే హృద్రోగాలు దూరమవుతాయని తెలిపారు. వాక్థాన్కు వివిధ వైద్య విభాగాల అసోసియేషన్లు, సేవా సంస్థలు సహకరించగా జుంబా డ్యాన్స్ పాల్గొన్న వారిని ఉత్సాహపరిచింది. మెడికవర్ సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, ప్రముఖులు పాల్గొన్నారు.
रात में चूड़ी खनकाई तूने आधी।